అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో మరి రోజు రోజుకి ఎన్నికల సమీకరణలు మారుతూ ఉన్నాయి. అక్కడ pedireddy ramachandra reddy గారిని వైసీపీ ఇన్ఛార్జిగా నియమించిన విషయం మీకు అందరికీ తెలిసిందే. గతంలో ఈ విషయం మనం మాట్లాడుకున్నాం. ఆయనకు పుంగనూరు నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థి, వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి అయినా సరే మరి అక్కడ విజయం నల్లేరు మీద నడక అని చెప్పేసి అక్కడ కేవలం జగన్ గారి బొమ్మ, అలాగే మన pedireddy ramachandra reddy గారి బొమ్మ, ఈ రెండు బొమ్మలు పెట్టి అక్కడ సెకండ్ క్యాడర్ ప్రచారం చేసుకుంటున్నారు. అక్కడ ఈజీగా విన్ అయిపోతాం అని చెప్పేసి పెద్ద బలమైనటువంటి నమ్మకంతో రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఓకే, అక్కడ ఖచ్చితంగా విన్ అవుతాడు ఆయన. అయితే ఆయన టార్గెట్ అది కాదు, ఆయన విన్ అవటం టార్గెట్ కాదు. ఆయనకి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన టార్గెట్ ఏంటి? చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలో ఓడించాలి అని చెప్పేసి ఒక పెద్ద టార్గెట్ పెట్టి ఈయన పట్టుకొచ్చి మకాం కుప్పంలో పెట్టించాడు. సో ఇప్పుడు కుప్పంలో జరుగుతున్న సీన్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఏదైతే ఒక పెద్ద టీం వేసుకుంది, ఎమ్మెల్సీ మరి ఆయన srikanth గారి నేతృత్వంలో ఒక పెద్ద టీం వేసి టీం వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ టీం వర్క్ లక్ష్యం ఏంటి? చంద్రబాబు నాయుడు గారికి కనీసం లక్ష మెజార్టీ రావాలనే లక్ష్యంతో టీం వర్క్ చేస్తూ ఉంటే, ఈ వైసీపీ వాళ్ళు pedireddy ramachandra reddy గారి నేతృత్వంలో వైసీపీ వాళ్ళు చేసే పని ఏంటంటే, ఆ టీంలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళు ఏదో విధంగా వైసీపీలోకి లాక్కోవటం. ఎలాగా? ఆ యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తి గురించి ముందు ఒక ఎంక్వైరీ చేస్తున్నారు. అతని వ్యాపారాలు ఏంటి, అతని ఆదాయ మార్గాలు ఏంటి, అతనికి ఉన్నటువంటి ఆస్తుపాస్తులు ఏంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతని యాటిట్యూడ్ ఏంటి, అతని అవసరాలు ఏంటి, ఇవన్నీ కోణాల్లో ఎంక్వైరీ చేస్తున్నారు. అతను దేనికి లొంగుతాడా చూసుకుంటున్నారు. అతను అవసరాలు లొంగుతారా, తీసిరండి, అతనికి రేటు కట్టేద్దాం. రేటు కట్టే ముందు ఏ విధంగా కడతారు? అతని వెనకాల ఒక ఐదు గ్రామాలుంటే ఒక రేటు, రెండు గ్రామాలుంటే ఒక రేటు, వంద మంది ఓట్లుంటే ఒక రేటు, యాభై మంది మాత్రమే ఉంటే ఒక రేటు. ఇలాగా రేట్లు కట్టేసి ఒక్కొక్క నాయకుడిని ఒక్కొక్క నాయకుడిని వాళ్ళు తీసుకునే కార్యక్రమంలో పడిపోయారు. అయితే ఆ కేవలం అదొకటి మాత్రమే కాదు, ఇప్పుడు దాకా జరిగింది చూసుకుంటే వాలంటీర్లకి మంచి కాస్ట్లీ వాచ్లు వెళ్ళి ఫాస్ట్ ట్రాక్ కంపెనీకి చెందినటువంటి కాస్ట్లీ వాచ్లు ఇచ్చేసారు వీళ్ళు. మహిళలకి చీరలు ఇచ్చారు. అలాగే ఒక దఫా మంచి నెంబర్ వన్ గోడ గడియాలు పంచిపెట్టారు. మాకు తెలిసిన సమాచారం ఏంటంటే పార్టీలు యాక్టివ్గా తిరిగే వాళ్ళకి బైకులు కూడా కొనిచ్చారట. సో ఈ విధంగా డబ్బుకు వాళ్ళు వెనకట్టలేదు. ఇదే కాదు, ఇంకో దృష్టి కూడా ఉంది. ఎలక్షన్ వన్ వీక్ ఉందనగా ప్రతి ఓటర్కి పట్టుకెళ్ళి కొంత నగదిస్తారు వీళ్ళు. వీళ్ళ ప్లాన్, యాక్షన్ ప్లాన్లో అదొక భాగం. ఇప్పుడు ఎలక్షన్ వన్ వీక్ ఉందనగా ఆ తర్వాత తెల్లారితే ఎలక్షన్ అని చెప్పేసుకుని ఇంకో కొంత అమౌంట్ పట్టుకెళ్ళి ఓటర్కి ఇస్తారు. ఇది రెండవది.
ఇవి కాకుండా ఇతరత్ర ఇంకా ఏం చేయాలి వీళ్ళకి? ఆర్థిక పరంగా కావచ్చు, వస్తు రూపేణా కావచ్చు, ఇంకా అనేక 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 ప్రలోభాల విషయంలో వాళ్ళకి ఏం చేయాలనేది ఓ పెద్ద కసరత్తు, పెద్ద ప్లానింగు, తెల్లవారితే ఇదే పని మీద ఉంటున్నారు. ఇవన్నీ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఓడించాలి అని చెప్పేసి. కానీ కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓటమి అనేది కల. ఓకే, వీళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా ఆయనకు వచ్చేటువంటి మనం అంటే లక్ష అని చెప్పేసి టీడీపీ అంటుంది, కానీ మనం అలా అంటలేదు, యాభై నుంచి అరవై వేలు అని మనం అంటున్నాం. మరి వీళ్ళు ఈ డబ్బు ప్రభావం ఇతరత్ర ప్రయత్నాల వల్ల ఓ పదివేలు పదిహేను వేలు మెజార్టీని గండికొట్టి ఆ మెజార్టీ ఓ నలభై వేలకో లేకపోతే నలభై ఐదు వేలకో పరిమితం చేస్తారేమో తప్పితే చంద్రబాబు నాయుడు కొట్ట కుప్పంలో ఓటమనేది జరగదు. సో ఓకే, వైసీపీ వాళ్ళు ఇన్ని ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో టీడీపీ వాళ్ళు అలర్ట్ అయ్యారు, వాళ్ళకి అర్థమైపోయింది, తెలుసుకున్నారు వాళ్ళు. ఇక్కడ ఏదైతే ఈ టీం లీడర్ శ్రీకాంత్ అతన్ని ఎమ్మెల్సీ అతన్ని ఎలక్ట్ చేశారు. బస్సు యాత్రలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడు రోజులకు ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి టీంతో టెలికాన్ఫరెన్స్లో ఆయన డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. అవసరమైతే ఫోను ఆ కాన్ఫరెన్స్ కాల్ పెట్టుకుంటున్నాడు. పెట్టుకుని వాళ్ళందరితో మాట్లాడి, మీరు వైసీపీ వారి ప్రలోభాలకి లోను కాకండి, నేను ముఖ్యమంత్రి కాబోతున్నాను, కూటమి అధికారంలోకి రాబోతుంది, కేంద్రంలో కూడా ఎన్డీఏ అధికారంలో రాబోతుంది, మీకు కావాల్సిన అవసరాన్ని నేను తీరుస్తాను, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు అందరికీ ఏ కావాలో నేను చేసి పెడతాను, మీరు తాత్కాలిక ప్రయోజనం దయచేసి గురి కావద్దు, వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోయేవాళ్ళు అని చెప్పేసి ఆయన పదే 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 వీళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నాడు, నూరు పోస్తున్నాడు. అయితే ఇతని కౌన్సిలింగ్కి నూరు పోయడానికి ఎంతమంది టెంప్ట్ అవుతున్నారంటే కొంతమంది అవుతున్నారు, కొంతమంది వెళ్ళిపోతున్నారు. అది జరుగుతుంది, ఇది జరుగుతుంది. కానీ వెళ్ళిపోయిన వాళ్ళకి వీళ్ళు ఆ స్థాయిలో వీళ్ళు ఫైనాన్షియల్గా హెల్ప్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తిని ఒక ఐదు లక్షలు ఇచ్చి వాళ్ళు కొనేసుకుంటే, టీడీపీలో ఉన్న వ్యక్తిని వైసీపీ వాళ్ళు కొనేసుకుంటే, వీళ్ళు ఆ వ్యక్తితో మాట్లాడి నీకు యాభయో లక్ష ఇస్తాం మా దగ్గర ఉండు అంటున్నారు, కానీ ఆడ ఐదు ఇచ్చాడు కాబట్టి నేను పది ఇస్తాను వీళ్ళు అనలేకపోతున్నారు. వీళ్ళ దగ్గర ఆ స్థాయిలో ఫైనాన్స్ లేదు. సో ఇది ఇది కుప్పంలో తాజాగా జరుగుతున్నటువంటి రాజకీయ రగడ. అంటే కమర్షియల్ ఎలక్షన్స్ ఎక్కడ బాగా జరుగుతున్నాయంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కుప్పంలో చాలా బాగా గొప్పగా జరుగుతున్నాయి. మరి ఒక రకంగా చెప్పాలి, అక్కడ ఓటర్ అదృష్టవంతుడే. మరి అటు ఇటు చక్కగా మరి వైసీపీ వాళ్ళు చక్కగా మరి వాళ్ళకి చేస్తూ ఉన్నారు. కానీ విద్యతతో చాలామంది అక్కడ ఆలోచన చేస్తున్నట్టు కూడా మాకు తెలుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ముఖ్యమంత్రి అవుతారు, మన కుప్పం అభివృద్ధి చెందుతుందనే ఆలోచన కూడా వాళ్ళు కూడా ఎంతో కొంత కనపడతా ఉంది. ఏది ఏమైనా చూద్దాం, వెయిట్ అండ్ సీ.